దటీజ్ మోడీ.. అందుకే ఆయనుండాలనేది.! 1992 జనవరి నెలలో రిపబ్లిక్ డే సందర్భంగా బీజేపీ అధ్యక్షుడు మురళీ మనోహర్ జోషి మరియు నేటి ప్రధాని మోదీ శ్రీనగర్లోని లాల్ చౌక్లో భారతీయ జెండాను ఎగరవేయడానికి వెళ్లారు. ఆ సమయంలో ఒక 28 ఏళ్ల మహమ్మద్ అష్రఫ్ హజార్ ఉరఫ్ ఆజాద్ అనే యువకుడు ఉగ్రవాద సంస్థతో సంబంధం కలిగి ఉన్నారు. ఈ జెండా ఎగరవేయడం అనే కార్యక్రమంలో బీజేపీ నేతలు అంతా మూర్ఖంగా ఆత్మహత్య యత్నానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారని చూడాలనే ఉత్సాహంతో ఈ కుర్రాడు లాల్ చౌక్ వెళ్లాడు. కాశ్మీర్ సాయుధ తిరుగుబాటు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజులవి. బీజేపీ నేతలతో సమావేశమైన ఆజాద్ తర్వాత చష్మా షాహీలోని గెస్ట్ హౌస్లోకి వెళ్లి వారితో మాట్లాడారు. ఆజాద్ ప్రకారం అప్పటి నుంచి వారి బంధం, సంబంధం బలంగా పెరిగింది. అనంతరం బీజేపీ నేతలు ఈ ఆజాద్ను ఢిల్లీకి ఆహ్వానించి అటల్ బిహారీ వాజ్పేయితో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కొన్ని నెలల తర్వాత నరేంద్ర మోదీ శ్రీనగర్కి వచ్చి ఆజాద్తో పరిచయాన్ని పెంచుకున్నారు. ప్రైవేట్గా అద్దెకు తీసుకున్న ఒక ట్యాక్సీలో బుద్గామ్ జిల్లాలోని హిజ్బుల్ ముజాహిద్ అధినేత సయ్యద్ సలావుద్దీన్ గ్రామం సోయ్బుగ్ సమీపంలోని హకర్ముల్బా వద్ద ఉన్న తన ఇంటికి ఆజాద్ మోడీని తీసుకెళ్లారు. ఎటువంటి భద్రత లేకుండా ఆజాద్ సోయిబుగ్లో ప్రారంభించి 10 రోజులకు పైగా కశ్మీర్లోని మొత్తం 6 జిల్లాల్లోని పెద్ద సంఖ్యలో గ్రామాలకు మోడీతో కలిసి వెళ్లారు. ఆజాద్ ప్రకారం మోదీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మిషన్లో ఉన్న మోదీ తనను తాను మానవ హక్కుల కార్యకర్తగా అందరికీ పరిచయం చేసుకున్నారు. ప్రజల రాజకీయ ఆకాంక్షలు, సామాజిక ఆర్థిక అంశాలు, అభివృద్ధి, చరిత్ర తదితర అంశాలపై ఆయన ప్రజలను వివిధ ప్రశ్నలు అడిగి వారి సమాధానాలు మోదీ తన నోట్బుక్పై రాసుకునేవారు అని ఆజాద్ తెలిపారు. ఆ తర్వాత ఈ ఆజాద్ బీజేపీలో చేరి ఇప్పటివరకు అదే పార్టీలో కొనసాగుతున్నారు. ఫిబ్రవరి 2019లో లోక్సభ ప్రచారం సందర్భంగా శ్రీనగర్ విమానాశ్రయంలో ఆజాద్ మరియు మోదీ కలుసుకున్నారు. వారి పాత రోజులను గుర్తు చేసుకున్నారు. నిన్న మరోసారి వీరిద్దరూ శ్రీనగర్ విమానాశ్రయంలో సమావేశమయ్యారు. అక్కడ ఆజాద్ ప్రధాని మోదీని రిసీవ్ చేసుకున్నారు. ఆజాద్ను అతని కుటుంబం మరియు సోయిబుగ్లో అభివృద్ధి గురించి అడగడం మరియు అతనిని నా పాత స్నేహితుడు అని అందరికీ పరిచయం చేయడం చూసి ఉన్నత స్థాయి అధికారులు మరియు పోలీసు ఉన్నతాధికారులు ఆశ్చర్యపోయారు. విమానాశ్రయానికి తిరిగి వచ్చినప్పుడు మోదీ అతనితో ఇలా అన్నారు: ఆజాద్ సాహబ్, ఆప్కి మహనత్ రంగ్ లయి హై, బహుత్ సారే లోగ్ జల్సా మే ఆయే తే. ఇప్పుడు ఆజాద్కి 60 ఏళ్లు, తెల్లటి గడ్డంతో తలపాగా ఉన్న వ్యక్తి మరెవరో కాదు, గురువారం శ్రీనగర్ విమానాశ్రయంలో ప్రధాని మోదీని కలిసిన అష్రఫ్ ఆజాద్. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మోదీని ఒక సాధారణ రాజకీయ నాయకుల్లా చూడకండి అని. ప్రశాంత్ కిషోర్ కూడా ఒక ఇంటర్వ్యూలో అదే చెప్పాడు. మోదీ వంటి విలక్షణమైన అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు మరొకరు లేరు అని చెప్తూ, మోదీ ఒక 15 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా దేశమంతా గ్రామాల్లో తిరిగి ప్రజల మధ్య గడిపి వారి స్థితిలో అర్థం చేసుకున్నారు. తర్వాత 15 సంవత్సరాలు బీజేపీలో పలు రకాల నిర్వహణ బాధ్యతలు చేపట్టి దేశవ్యాప్తంగా ఉన్న సామాన్య బీజేపీ నాయకులు, కార్యకర్తలతో సంబరాలు పెంచుకున్నారు. గత 20 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పదవులు నిర్వహిస్తూ పరిపాలన, దౌత్యపరమైన విషయాలలో గణనీయమైన అనుభవం సంపాదించారు. ఇంత వైవిధ్యమైన ప్రతిభ ఉన్న మోదీని ఎదుర్కోవడం అంత సులభం కాదు అని ప్రశాంత్ కిషోర్ అన్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.